ఏపీలో ఎన్నికల వేళ రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. జగన్ why not 175 నినాదంతో అభ్యర్థుల ఖరారుపైన కసరత్తు ప్రారంభించారు. గెలుపే ప్రామాణికంగా అభ్యర్థులను మార్పు చేస్తున్నారు. TDP జనసేన పొత్తుతో అధికారంపైన రెండు పార్టీలు ఆశలు పెట్టుకున్నాయి. ఇదే సమయంలో ఇప్పుడు మాజీ MP Lagadapati Rajagopal political re-entry ఇస్తున్నట్లు తెలుస్తుంది. TDP నుంచి ఎంపీగా పోటీకి సిద్ధమైనట్లు ప్రచారం సాగుతుంది. మాజీ ఎంపీ ఆంధ్ర ఆక్టోపస్ లగడపాటి రాజగోపాల్ మరోసారి రాజకీయాల్లో యాక్టివ్ కాబోతున్నారని తెలుస్తుంది. TDP లో చేరటంతో పాటుగా వచ్చే లోక్సభ ఎన్నికల్లో TDP ఎంపీగా పోటీ చేస్తారని ఆ పార్టీ వర్గాల్లోనే ప్రచారం సాగుతుంది. లగడపాటి రాజగోపాల్ 2014, 2019లో ఉమ్మడి Andhra Pradesh లో విజయవాడ ఎంపీగా పనిచేశారు. రాష్ట్ర విభజన సమయంలో లోక్సభలో పోరాడిన ఆయన రాష్ట్రం విడిపోతే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని అన్నారు. ఆ తర్వాత రాష్ట్ర విభజన జరగడంతో అన్నమాట ప్రకారం తన పొలిటికల్ కెరీర్కు గుడ్ బై చెప్పారు. 2014-19లో చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో ఆయనను పలుమార్లు కలిశారు. 2019 ఎన్నికల్లో చంద్రబాబు అధికారంలోకి వస్తారని చెప్పినా ఆ సర్వే బోల్తా కొట్టింది. ఫలితంగా సర్వేలకు లగడపాటి దూరంగా ఉంటున్నారు. లగడపాటి ఎంపీగా ఉన్న సమయంలో ఆయనతో ఉన్న ముఖ్య అనుచరులు విజయవాడలో సమావేశమయ్యారు. లగడపాటి తిరిగి రాజకీయాల్లోకి రావాలని కోరారు. వచ్చే ఎన్నికల్లో తిరిగి ఎంపీగా పోటీ చేయాలని కోరారు. ఏ పార్టీలో ఆయన చేరినా మద్దతుగా నిలుస్తామని హామీ ఇచ్చారు. కానీ లగడపాటి తొలుత తిరిగి రాజకీయంగా re-entry ఇవ్వటానికి సిద్ధపడలేదు. కానీ TDP ముఖ్యులు లగడపాటితో టచ్లోకి వెళ్లినట్లు సమాచారం. సంప్రదింపుల తర్వాత TDP నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు 3 లోక్సభ సీట్లను ప్రతిపాదించినట్లు చెబుతున్నారు. విజయవాడ, గుంటూరు, ఏలూరు స్థానాల నుంచి లగడపాటి రాజగోపాల్ పోటీ చేసేందుకు సిద్ధమైతే సీటు ఖరారుకు సుముఖంగా ఉన్నట్లు సంకేతాలు ఇచ్చారు. దీంతో లగడపాటి తన re-entry ప్రకటనకు ముందే దీనిపైన నిర్ణయం దిశగా ఆలోచన చేస్తున్నట్లు చెబుతున్నారు.